అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రం నిర్మల్ జిల్లాలో ఉన్న బాసర జ్ఞాన సరస్వతి దేవి ఆలయం. ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రతినిత్యం దేశం నలుమూలల నుండి భక్తులకు తరలి వస్తూ ఉంటారు. ఫస్ట్ టైం బాసర వెళ్ళే వారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. మేము హైదరాబాద్ నుండి బాసర వెళ్ళాము. హైదరాబాద్ నుండి బాసర వెళ్ళడానికి రైలు మార్గం అందుబాటులో ఉంది. హైదరాబాద్ నుండి బాసర వెళ్ళడానికి సుమారు నాలుగు నుండి ఐదు గంటల సమయం పడుతుంది. రైల్వే స్టేషన్ దిగిన వెంటనే ఆటోలు అందుబాటులో ఉంటాయి. మినిమం ఛార్జ్ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చేవారికి దేవస్థానానికి సంబంధించిన గెస్ట్ హౌస్లు మరియు సత్రాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఆలయ స్థల పురాణం. మహాభారత యుద్ధం తర్వాత వేదవ్యాసుడు తన శిష్యగణంతో గోదావరి నది ఒడ్డున అరణ్యంలో ప్రస్తుతం ఉన్న ఆలయంలో తపస్సును ఆచరించాడు. వేదవ్యాసుని తపస్సుకు మెచ్చి జగన్మాత ప్రత్యక్షమై బాసర క్షేత్రంలో సరస్వతి, లక్ష్మి, కాళీమాతలను ప్రతిష్ఠించాలని ఆదేశించారు. జగన్మాత ఆజ్ఞతో గోదావరి నది ఒడ్డున ఉన్న ఒక పర్వత గృహలో వేదవ్యాసుడు అమ్మవారి ఉపాసన ప్రారంభించారు. ప్రతిరోజు గోదావరి నదిలో స్నానం ఆచరించి మూడు గుప్పెళ్ల ఇసుక తీసుకుని వచ్చి ముగ్గురు అమ్మవార్లుగా భావించి ఉపాసన చేసేవారట. కొంతకాలం తరువాత సరస్వతీదేవి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు, కాళికామాత అమ్మవారు వెలిశారు. ఆలయ ప్రాంగణంలో మహంకాళి అమ్మవారు మరియు వ్యాస గుహ దారి ఉంది. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళి అమ్మవారిని దర్శించవచ్చు. ప్రతి బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు దేవాలయం తరపున గోదావరి హారతి జరుగుతుంది. ఆలయంలోని సరస్వతీ మాత పసుపు వర్ణంతో చేతిలో వీణను పట్టుకొని భక్తులకు దర్శనమిస్తుంది. అక్షరాభ్యాస టికెట్ ధర వెయ్యి రూపాయలు. అక్షరాభ్యాసానికి పూజా సామాగ్రి పలకల సెట్టు, ఐదు రకాల పళ్ళు, రెండు పూలదండలు, ఒక బలపం, కొద్దిగా బియ్యం, పసుపు, కుంకుమ తీసుకువెళ్ళాలి. పవిత్ర గోదావరి నదిలో భక్తులు స్నానమాచరించి గోదావరి మాత దగ్గర దీపాలను వెలిగిస్తున్నారు. ఆలయం ఉదయం నాలుగు గంటలకు తెరుస్తారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు సర్వదర్శనం ఉంటుంది. సాయంత్రం వేళ ఏడు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మహాహారతి, తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది. ఆలయం నుండి వెలుపలకు వచ్చాక కుడివైపు భాగంలో వేదవ్యాస ఆలయము ఉంటుంది. పవిత్ర గోదావరి నదీ తీరాన ఉన్న జ్ఞాన సరస్వతి ఆలయం దర్శించండి. Thank you for watching.